అంత వేడుకలు,
కోటొక్క పూజలు స్వామికి కొండంత వేడుకలు.
శ్రీశైలం నా పరమశివునికే ఆవాసం, శ్రీశైలం ఇది భువిలో వెలసిన కైలాసం.
శ్రీశైలం ఆ పరమశివునికే ఆవాసం, శ్రీశైలం ఇది భూమిలో వెలసిన కైలాసం.
పై గల్ గల్ గజ్జల్ల గంటల చప్పుల్ల,
గల్ గల్ గజ్జల్ల గంటల చప్పుల్ల,
దన దన డప్పుల్ల డమరుక మోతల్ల,
దన దన డప్పుల్ల డమరుక మోతల్ల.
కోటొక్క పూజలు స్వామికి కొండంత వేడుకలు,
కోటొక్క పూజలు స్వామికి కొండంత వేడుకలు.
పన్నీటి స్నానాలు నీకే స్వామి, పాలాభిషేకాలు నీకే.
పన్నీటి స్నాన
హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిగం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగం హవామహే. వసో వా శ్రీ మహాగణాధిపతయే నమః. యమునం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినో పావకాన సరస్వదేవాజే భర్వాజనే మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భుజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వందేహం మంగళాత్మానం భాష్యం విద్యావాన్ ధనవాన్ భవేత్ వేదాంతవేద్యం సకలాగమాధ్యం సదాదయాస్యం భవనంతరూపం శ్రీయాజ్ఞవల్క్యం పరిపూర్ణచంద్ర శ్రీమద్యో నిత్యమహర్నమామి శ్రీమదాదిత్య శిష్యాయ యోగవట్టాభిషేకన బ్రహ్మ విద్వద్వరేణ్యాయ ఇతి స్వామి యాజ్ఞవల్క్య ఐదర్మః యాజ్ఞవల్క్య సమారంభాం కన్వయో మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మైత్రేయే కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞవల్క్య చరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. అయం ముహూర్త శుముహూర్తస్తు శుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. చేయగడుకోండి మొదటిసారి ఆచమ్య. ఓం కేశవ నమః. ఓం శశివరుద్రాభ్యాం నమః. భరతదేవిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మైత్రేయే కాత్యాయని సమేత యాజ్ఞవల్క్యదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. గృహదేవతాభ్యో నమః. గ్రామదేవతాయ నమః. ఓం ఆచార్యదేవతాభ్యో నమః. ఓం మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో దేవతాభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. నమస్కారం చేసుకోండి. అయం ముహూర్త శుముహూర్తస్తు శుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధి. సర్వేషాం కువర్ణ ప్రాణాయామం ప్రాణాయామే వినియోగః. అంగుళ్యాగ్రనాసికాగ్రే సర్పేభ్యం పాపనాశనం ప్రాణాయామ విధం ప్రోక్తమశమే పరికల్పితం. ఓం ఆపోచ్యుతసమృతం బ్రహ్మ భూర్భువస్వరం భవానికి నమస్కారం చేసుకోండి.
వ్యావహారిక ప్రభవాది షష్ఠి సంవత్సరాల మధ్య క్రోధి నామ సంవత్సర దక్షిణాయన ఋతువు కార్తీక మాసే కృష్ణపక్షే చతుర్దశి. స్వామివారికి చెప్పుకోండి. మనస్సులో మీ గోత్రనామాలు ఒకసారి స్వామివారికి చెప్పుకోండి. పరమశివ గోత్రోద్భవస్య శ్రీ మహాగణాధిపతి స్వామి నామధేయస్య మహాగణపతి స్వామి దేవతా ప్రీత్యర్థం పరమశివ గోత్రోద్భవస్య ఆరోగ్య ఐశ్వర్య అభిధ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం పరమేశ్వర అనుగ్రహ ప్రాప్త్యర్థం సంపూర్ణ ఆరోగ్య ప్రాప్త్యర్థం జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం యో దోషః సముజని ధన ధాన్యాభి వృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం పరమేశ్వర మమ గృహే శరీరే సర్వ కార్యక్రమాది రక్షణ ప్రాప్త్యర్థం పరమేశ్వర కరుణ కటాక్ష సిద్ధ్యర్థం సమస్త జనఘోష బంధుఘోష నరఘోష మిత్రఘోష శత్రుఘోష నివారణార్థం మోచన శత్రుదోష పరిహారార్థం పరమేశ్వర అనుగ్రహేణ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మనః ప్రశాంతత సద్బుద్ధి జ్ఞాన భక్తి వైరాగ్య ప్రాప్త్యర్థం సర్వ కార్యక్రమాది దిగ్విజయ ప్రాప్త్యర్థం కార్తీక మాస పుణ్యఫల ప్రాప్త్యర్థం మాస శివరాత్రి పర్వదినేన సంధ్యా సమయే పరమేశ్వర ప్రీత్యర్థం Jyotirlingaarchana కార్యక్రమాది ప్రారంభ సమయే ప్రథమః పరమేశ్వర పూజాం కరిష్యే. సర్వావస్థాంగతోపివాయస్ఫురేత్పురేకాక్షువాయభ్యప్రశ్యే పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ప్రాణాత్మ మహాగాద్వైశ్వరో అదబ్దస్వరూప అగ్నిర్మాపాత్రుతాదావద్యాత్ చెప్పండి. సాంగం సాయుధం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం కురు. చెప్పండి, నమస్కారం చేసుకుని. స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ సుముఖో భవ శాంతో భవ అభిముఖో భవ. హృదయం మీద చేవేసుకుని చెప్పండి. మమ ఇష్ట కామ్యార్థ సిద్ధితో భవ అని చెప్పి పరమేశ్వరుని తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఇష్టకామ్యార్థ సిద్ధో భవ. ధ్యానం పుష్పాల పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి నమః. ధ్యాయామి. కళ్ళకద్దుకుని స్వామి దగ్గర పెట్టండి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. రెండు నక్షత్రం వేయండి. ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనార్థం పుష్పాలక్షత్రం రెండు వేయండి. పుష్పాక్షరాం సమర్పయామి. తర్వాత స్వామివారికి 3 సార్లు నీళ్లు చూపించి కింద ఆకులో వదలండి.
ఉదకం స్నపయామి. పుష్పంతో నీళ్లు చల్లండి స్వామి మీద. ఇదమా ఆప ప్రవాహత యత్కించాదురుతం మయి యద్వాహవా బుద్రాహ యద్వా ఆశేవతాన్రూతం. పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామిని నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక్క నీళ్లు చుక్క కింద ఆకులు వదలండి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం పుష్పాలక్షత్రం పట్టుకోండి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్. పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామిన్యే నమో నమః. కళ్ళకద్దుకుని పెట్టండి. వస్త్రైక్మార్థం పుష్పాక్షరాం సమర్పయామి. మళ్ళా తీసుకోండి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. పార్వతీ సమేత రామలింగేశ్వరాయ నమః. కళ్ళకద్దుకుని పెట్టండి. యజ్ఞోపవీతార్థే పుష్పాక్షరాం సమర్పయామి. తర్వాత గంధం వేయండి. గంధం శ్రీగంధం చంద్ర ఔర్విశ్వం కర్పూరేణ సుమితం విలేపనం శ్రేష్టం ప్రీత్యర్థం ప్రతివికటాం రామలింగేశ్వరాయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అక్షతలు పట్టుకోండి. అక్షతాం ధవళాకారాం శాలియాం తడుదాం సుమితాం అర్పితాం శ్రీమి ఆదేవా ప్రీత్యర్థం ప్రతివిహితాం. పార్వతీ సమేత రామలింగేశ్వరాయ నమః. కళ్ళగద్దును పెట్టండి. అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పం తీసుకోండి. ఆయనే దేవరాయణే దూర్వారోహంత పుష్పణే హరదాక్షముడనే ఏకాన సముద్రస్య గృహాయ మే రామలింగేశ్వర నమః. కళ్ళగద్దును పెట్టండి. పుష్పం సమర్పయామి. మళ్ళా తీసుకోండి. పుష్పే శ్రియశ్చ సౌమనస్యంత్య నిత్యంత్య సహ పుష్పే ఫలం ధ్రువం పుష్పే స్వాహ సుమనస రామలింగేశ్వర నమః. కళ్ళగద్దును పెట్టండి. పుష్పం సమర్పయామి. ఇప్పుడు పుష్పాలు అక్షతలు ఓం ఓం అనుకుంటూ పూజ చేస్తున్నాడు. ఓం సద్యో జాతాయ why నమో నమః. ఓం భవే భవేనాథయాయ నమః. ఓం భవే భవోస్వమాయ నమః. ఓం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కలవికరణాయ నమః. ఉత్తమనాయ నమః. ఓం మనోన్మనాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతేర్దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమః. ఓం భవం దేవం దర్పయామి. ఓం శర్వం దేవం దర్పయామి. ఓం ఈశాన దేవం దర్పయామి. ఓం పశుపతేర్దేవం దర్పయామి. ఓం ఉగ్రాయ దేవం దర్పయామి. ఓం భీమాయ దేవం దర్పయామి. ఓం మహతో దేవం దర్పయామి. హర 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 ఫలాయ నమః. ధూపమాగ్రాపయామి. ఫలప్రదనాయ నమః. అఖండ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ చూపించిన తర్వాత ఒక్క నీళ్ళు చుక్క వదలని కింద. కేవలం కార్తీక మాసంలో ఈ కార్తీక దీపానికి మాత్రమే ఉన్నది. అటువంటి కార్తీక మాసంలో ఒక్కొక్క జ్యోతిని వెలిగించిన ఈ నెల రోజులు మనం పూజ చేసిన పుణ్య ఫలితం మనకి దక్కుతుంది. అటువంటి Jyotirlingaarchana కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి ప్రతి భక్తులు కూడా ఆలయానికి విచ్చేసి ఒక్కొక్క పరమేశ్వర అనుగ్రహం పొందుతారని కోరి ప్రార్థిస్తున్నాం. అమృతమస్తు అమృతోపస్నేశ్వర పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామిని నమో నమః. ఔషధార్థం నారికేళాన్ని నివేదయామి. చూప్రవిష్ణ వ్యాప్తం విష్ణేశానాముంభాయిశాన సర్వలోకం మాయిశాన హర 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 పరమేశ్వర పరంధామ కైలాసగిరి నివాస జనార్దన మాధవ మధుసూదన పరంధామ పరమేశ్వర హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని నిష్ఠా నియమాలతోటి దాన ధర్మములతోటి ఈ కార్తీక మాసంతో జ్యోతిర్లింగార్చనతో ఈ కార్యక్రమం, ఈ కార్తీక మాసం ఉత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవడం జరిగింది.
అలా అనుకున్నా. లాగేనట్టుందండి.
అలాగే ఆదివారం ఎల్లుండ అమావాస్య 1వ తారీఖు అమావాస్యతోటి ఈ కార్తీక మాసం సమాప్తం అయిపోతుంది. 2వ తారీఖు తెల్లవారుజామున 5 గంటల దగ్గర నుంచి పోలీస్ వర్గ కథాశ్రవణం చెప్పడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా మీరందరూ తెల్లవారుజామునే లేవడం, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలు లేదంటే నదులు కానీ చెరువుల దగ్గరికి కానీ వెళ్ళి చక్కగా తెల్లవారుజాము నుంచి కూడా ఉపవాసములతోటి దీక్షలతోటి చక్కగా దీపారాధనలన్నీ వెలిగించుకుని పరమేశ్వర అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని అన్నా కూడా ఆయన అనుగ్రహం కోసం ప్రతి ఆలయాన్ని శివాలయాన్ని దర్శించడం జరిగింది. అలాగే కార్తీక మాసం మీకు పుణ్య ఫలితం పూర్తిగా దక్కాలి అంటే ఈ ఎప్పుడైతే పోలీస్ వర్గ కథ విని అక్షతలు శిరస్సు మీద వేసుకుంటారో అప్పుడు మీకు పుణ్య ఫలితం వస్తుంది. ఎవరైతే కూడా 30 రోజులు పూజలు చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఈ పోలీస్ వర్గ కథ వినడం ద్వారా కూడా అంతే పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి ఎవరైతే 30 రోజులు కూడా స్వామివారికి అభిషేకాన్ని కానీ లేదంటే దాన ధర్మాలు కానీ లేదంటే పూజలు కానీ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సోమవారం తెల్లవారుజామున 5 గంటలకి చెప్పబోయేటటువంటి పోలీస్ వర్గ కథ వినడం ద్వారా కూడా మీకు పరమేశ్వర అనుగ్రహం పొందుతారు. అలాగే కార్తీక మాసం యొక్క మొత్తం పుణ్య ఫలితాన్ని కూడా పొందడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుతోటి ఆలయంలో జరిగేటటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తవడం జరిగింది.
అలాగే Jyotirlingaarchana, ఎందుకంటే మనకి ప్రతి శుభ కార్యక్రమం ఉన్నప్పుడు కానీ ఆలయాల్లో ఎటువంటి Jyotirlingaarchana వెలిగించడం జరుగుతుంది. ఎందుకని జ్యోతిర్లింగాలు వెలిగించుకోవాలి అంటే ఈ కార్తీక మాసం అంతా కూడా పితృదేవతలకు సంబంధించినదండి. ఆకాశ దీపాన్ని కూడా ఎందుకు వెలిగించుకోవాలి అంటే ప్రతి ఊరిలో శివాలయం ఉంటుంది. ఆ శివాలయానికి ఒక ధ్వజస్తంభం ఉంటుంది. శివాలయమే అని కాదండి, ఏ ఆలయం అయినా సరే ఊర్లో ప్రతి ఆలయానికి ధ్వజస్తంభం అనేటువంటి ఖచ్చితంగా ఉంటుంది. ఆ ధ్వజస్తంభానికి పైన ఈ కార్తీక మాసంలో మాత్రమే చేస్తారు. మిగతా నెలలో ఎప్పుడూ కూడా ఆకాశ దీపానికి పూజ అనేటువంటిది ఉండదు. కేవలం కార్తీక మాసంలో మాత్రమే ఉంటుంది. ఎందుకని ఆకాశ దీపానికి పూజ చేయాలి అంటే గనక ఆ ఆకాశ దీపాన్ని మీరు గమనిస్తే దానికి రంధ్రాలు ఉంటాయి, కొంచెం చిన్న చిన్న చిల్లులు ఉంటాయి. ఆ ఎప్పుడైతే ఆ దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి పైకి లాగుతారో ఆ గుడినే కాదండి, మొత్తం ఊరు మొత్తం అంతటి కూడా వెలుగునిస్తుంది ఆకాశ దీపం. అంతేకాకుండా పితృదేవతలు ఈ నెల రోజులు కూడా మనకి ప్రయాణిస్తూ ఉంటారు, స్వర్గలోకానికి ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళకి దారి చూపించడం కోసం ఆ రంధ్రాల్లో నుంచి వచ్చే వెలుతురు ద్వారా వాళ్ళు మీ పితృదేవతలందరూ కూడా స్వర్గలోకానికి ప్రయాణిస్తూ ఉంటారన్నమాట. అందుకని చెప్పేసి మనం ప్రతి శివాలయంలో ప్రతి ఆలయంలో కూడా కార్తీక మాసంలో 30 రోజులు చక్కగా దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాం. అందుకనే మనం ఏ మాసానికి ఉండదటాన్ని అంత విశిష్టత. కేవలం ఈ కార్తీక మాసంలో కార్తీక దీపానికి మాత్రమే ఉంటుంది అంత విశిష్టత. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించి వాళ్ళు ప్రయాణించేటప్పుడు దారి కనబడడం కోసం, వాళ్ళకి వెలుతురునివ్వడం కోసం, అలాగే గ్రామం మొత్తానికి కూడా వెలుతురునివ్వడం కోసం ఈ 30 రోజులు సాయంకాలం పూట చక్కగా దీపారాధన వెలిగించుకుంటూ ఉంటాం ఆకాశ దీపానికి. దేవతలందరూ కూడా తేడా ఏమిటాయి అంటే విష్ణుమూర్తి చక్కగా కాళ్ళు చేతులతో మనకి దర్శనమిస్తూ ఉంటాడు. అలాగే అమ్మవారు దర్శనమిస్తుంది, విఘ్నేశ్వరుడు, అందరు దేవతలు మనకి దర్శనమిస్తూ ఉంటారు. కానీ పరమేశ్వరుడు అక్కడే ఎందుకు లింగాకారంలో ఉంటాడు? ఎందుకని లింగాకారంలో మనకి దర్శనమిస్తాడు అంటే కనుక ఆయనకి కూడా ఆకారం ఉంటుంది మన ఫోటోలో గమనిస్తే. కానీ ఆలయాల్లో మాత్రం ఆయనకి లింగాకారం తప్ప మిగతా మానవ ఆకారంలో ఆయన కనబడతాడు. ఎందుకనయ్యా అంటే ఒక రోజున బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి గొడవ జరుగుతుంది. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా గొడవ జరుగుతుందట. నేనే గొప్ప నేనే గొప్ప అంటారు. ఎందుకంటే మనుషుల్ని సృష్టించి భూమి మీదకి వదిలేటటువంటి తలరాతలు రాసి బ్రహ్మదేవుడు. మనిషి పుట్టిన తర్వాత నుంచి కాలం చేసేంత వరకు కూడా మనిషి యొక్క జీవన స్థితిగతులు తెలియపరిచేది విష్ణుమూర్తి. అటువంటి విష్ణుమూర్తి నేనే గొప్ప అంటాడు, లేదు లేదు నేనే గొప్ప అని చెప్పేసి వీళ్ళిద్దరు పంచాయతీ ఎక్కడి దాకా వెళ్తుందంటే లోకమంతా కూడా భయపడేటటువంటి విధంగా వీళ్ళిద్దరికి గొడవ జరుగుతుంది. ఈ యొక్కటువంటి ఈ గొడవ విషయం అంతా కూడా పరమేశ్వరుడు తెలుస్తుందట. సరే, పరమేశ్వరుడు ఎలా అయినా సరే వీళ్ళిద్దరి గొడవ కూడా సత్యం అరిగించాలి అని చెప్పేసి అప్పుడు లింగాకారం ఎత్తాడట ఈ పరమేశ్వరుడు. బాబు బ్రహ్మదేవ విష్ణుమూర్తి మీ ఇద్దరు కూడా నేను గొప్ప నేను గొప్ప అని అనుకుంటున్నారు కదా, కాబట్టి నేను లింగాకారాన్ని దాల్చుకున్నాను. నా తల భాగము నా చివరి భాగము ఎక్కడైతే ఉందో మీ ఇద్దరిలో ఎవరైతే కనిపెడతారో వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్పేసి పరమేశ్వరుడు వాళ్ళకి పోటీ పరీక్ష పెడతారట. ఏమిటి? పరమేశ్వరు యొక్క తల భాగాన్ని పరమేశ్వరు యొక్క కాళ్ళ భాగాన్ని కనుక్కోవాలి వీళ్ళిద్దరూ. అలా కనుక్కున్నట్లయితే ఎవరు కనిపెడతారో వాళ్ళే గొప్పవాళ్ళు. అయితే విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఆయనకి అర్థమైపోతుంది, ఓహో ఇది ఇద్దరి గొడవని సద్దుమణిగించడం కోసం పరమేశ్వరుడిని పరీక్ష పెడతాడా, ఆయన ఆకారాన్ని కనిపెట్టడం ఎవరి తరము కూడా కాదు, కాబట్టి మా ఇద్దరి గొడవని సద్దుమణిగించడానికి పరమేశ్వరుని పరీక్ష పెట్టాడు కాబట్టి నేను దీంట్లో అర్హుని కాదు అని చెప్పి విష్ణుమూర్తి తగ్గిపోతాడు వెనక్కి. కానీ బ్రహ్మదేవుడు తగ్గుతాడా అంటే తగ్గడు. ఎందుకని? మనుషులు సృష్టించి వదులుతాడు, ఆయనకి చాలా ఉంటుందన్నమాట. అందుకని ఆయన తగ్గకుండా ఏం చేస్తాడంటే ఎలాగైనా సరే నేను పరమేశ్వరు యొక్క తల భాగాన్ని కాళ్ళ భాగాన్ని చూస్తాను అని చెప్పేసి బయలుదేరతాడట. ఎక్కడుందా ఆయన భాగం అని మొత్తం అన్ని లోకాలు తిరుగుతాడు, ఎక్కడా కూడా పరమేశ్వరుడు తల భాగం కాళ్ళ భాగం కనపడదు. ఇంకా చివరికి అనుకుంటాడు, ఇలాగే నేను కనుక్కోలేదని చెప్పి వెళ్తే విష్ణుమూర్తి గెలుస్తాడేమో అనుకుని ఏం చేస్తాడట, ఎలా అయినా సరే నేను పరమేశ్వరు యొక్క తల భాగాన్ని కాళ్ళ భాగాన్ని చూశాను అని చెప్పేసి పరమేశ్వరుని ఒప్పించాలి. మరి ఈయన వెళ్ళి చెప్తే ఆయన నమ్ముతాడా అంటే నమ్మడు, దానికి సాక్ష్యం కావాలి, అంతే కదా అండి. నేను చూశానని చెప్తే డైరెక్ట్ గా చెప్తే నమ్మడు పరమేశ్వరుడు, నాకేంటి సాక్ష్యం అని అడుగుతాడు పరమేశ్వరుడు. అందుకని సాక్ష్యాన్ని నేను తీసుకువెళ్ళాలి అని చెప్పేసి పరమేశ్వరుడు దగ్గరికి వెళ్తుండగా దారిలో మొగల పువ్వు కనబడుతుందా. ఏం పువ్వు? మొగలి పువ్వుని అడుగుతాడట. ఏమని? మొగలి పువ్వా, నేను పరమేశ్వరుడు యొక్క తల భాగాన్ని చూశాను అని చెప్పేసి నువ్వు నాతో సాక్ష్యం చెప్తావా అంటే, సరే మనుషులు ఎలా అయితే సృష్టిస్తావో మా మొక్కల్ని కూడా అలాగే నువ్వే కదనైనా సృష్టించేది, కాబట్టి నీకు కాకపోతే ఎవరికి చెప్తాను పద అని చెప్పేసి బ్రహ్మదేవుడు వెనకాల సాక్ష్యం చెప్పడానికి వెళ్తుందట మొగలి పువ్వు. మరి ఒక సాక్ష్యం అడుగుతాడు మళ్ళా బ్రహ్మదేవుడు, ఓ గోమాత, నేను పరమేశ్వరు యొక్క కాళ్ళ భాగాన్ని చూశాను అని చెప్పేసి నువ్వు నాకు సాక్ష్యం చెప్తావా అంటే, మా మావిడు కూడా కాదనలేక, గోమాత సరేనాయనా, వాళ్ళని మొక్కల్ని ఎలా అయితే మాకు పెంచావో మమ్మల్ని కూడా అలాగే నువ్వు తలరాతలా సుదిలేవు కాబట్టి చెప్తాను పదా అని చెప్పేసి మొత్తం ముగ్గురు కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాయట. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో పరమేశ్వర, బ్రహ్మదేవుడు అంటాడట, పరమేశ్వర నీ తల భాగాన్ని నీ కాళ్ళ భాగాన్ని నేను చూశాను, దానికి సాక్ష్యం ఇదిగో వీళ్ళిద్దరూ కూడా చూశారు అని చెప్పేసరికి ఇద్దరిని అడుగుతాడట పరమేశ్వరుడు, ఏమయ్యా మొగలు పువ్వు, గోమాత నిజంగానే బ్రహ్మదేవుడు చూశాడా నా తల భాగాన్ని కాళ్ళ భాగాన్ని అంటే మొగల పువ్వు అంటుంది, ఆ చూశాడు చూశాడు అంటుందిట. మరి గోమాతతో ఎలా చెప్తాడు? గోమాత ఏమంటుందంటే తల భాగంతో చూశాడు అని, తోక భాగాన్ని ఊపుతూ చూడలేదు అని చెప్పి చెప్తాట పరమేశ్వరుడికి గోమాత. అప్పుడు పరమేశ్వరుడు అంటాడట, బ్రహ్మదేవ, మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి గొడవని సద్దుమణిగించడం కోసం నేను లింగాకారాన్ని ఎత్తాను. నా తల భాగాన్ని నా కాళ్ల భాగాన్ని కనుక్కోవడం ఎవరి తరము కాదు. అటువంటిది నువ్వు చూశానని చెప్పి అబద్ధం చెప్పడమే కాకుండా నీతో పాటుగా మొగలి పువ్వుని ఆవును కూడా అబద్ధం చెప్పించావు కాబట్టి నీకు నేను శాపం పెడుతున్నాను. భూలోకంలో ప్రజలు నిన్ను ఎవరు కూడా పూజింపబడరు అని చెప్పేసి పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి శాపం పెడతాడట. అందుకే మీరు గమనిస్తే భూలోకంలో బ్రహ్మదేవుడికి పూజలు ఉండవుట అండి. ఆయన ఆలయాలు మీకు ఎక్కడా ఉండవు. మీకు గమనిస్తే ఏదో 100లో ఒకటో రెండో ఉంటాయి. అవి కూడా మనకి అటువైపు ఉన్నటువంటి రాష్ట్రంలో రాజస్థాన్లో ఉందిట బ్రహ్మదేవుడికి. తర్వాత ఇంకెక్కడానికి పూజలు అందుకోడు. మనుషులు సృష్టించి వదిలేటటువంటి బ్రహ్మదేవుడికే అబద్ధం చెబితే కూడా భూలోకంలో పూజలు లేకుండా చేసినటువంటి పరమేశ్వరుడు. మరి మొగల పువ్వు కూడా సాక్ష్యం చెప్పింది చూసిందని చెప్పేసి, మొగల పువ్వా నువ్వు కూడా బ్రహ్మదేవుడితో పాటు అబద్ధం చెప్పావు కాబట్టి అసలు నువ్వు పూజకే పనిచేయమంటాడట. మీరు గమనిస్తే మొగల పువ్వుని ఏ పూజకే మనం ఉపయోగించం చూడండి, ఏ పూజకు కూడా మొగల పువ్వు అనేటువంటిది ఉపయోగపడదు. మరి ఆవు ఉంది రెండో సాక్ష్యం. మరి ఆవేం చేసింది అంటే తల భాగంతో చూశాడు అని చెప్పి, తోక భాగంతో చూడలేదు అని చెప్పేసి సగం అబద్ధం సగం నిజం చెప్తుంది. కాబట్టి గోమాత, నువ్వు ఏ భాగంతో అయితే బ్రహ్మదేవుడు చూశాడు అని చెప్పేసి నువ్వు చెప్పావు, ఆ భాగం నీ పూజకు పని చేయదు అని చెప్పి శాపం పెడతాడట. ఏ తోక భాగంతో అయితే ఊపి నువ్వు నిజం చెప్పావో ఆ భాగం మాత్రమే నీ పూజకు పనిచేస్తుంది అని చెప్పంగానే, అందుకే మనం ఆవుకి గోమాతకి వెనకాల పృష్ఠభాగాన్ని పూజ చేస్తాం. మీరు గమనిస్తే ఆవు ముందర భాగాన్ని ఎప్పుడు కూడా మనం పూజ చేయమండి. ఎందుకంటే పరమేశ్వరుడు ఇచ్చినట్టు శాపం వాళ్ళ ముగ్గురికి. అందుకే బ్రహ్మదేవుడికి పూజలు లేవు, మొగల పువ్వు ఏ పూజకు నోచుకోదు, ఆవు మాత్రం వెనక భాగాన్ని మాత్రమే మనం పూజ చేస్తాం. అందుకని ఆ రోజు లింగాకారంలో ఎప్పుడైతే ఉద్భవించినాడో ఆ రోజే మనం మహాశివరాత్రి చేసుకుంటున్నాం. ఆ రోజునే అర్ధరాత్రి 12 గంటలకి ప్రతిరోజు శివాలయంలో మనం లింగోద్భవ కాలం అంటూ ఉంటాం. అప్పుడు అవతరించాట ఈలో జ్యోతిర్లింగంగా. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మనం ప్రతి ఆలయంలో కూడా ఈ జ్యోతిర్లింగాన్ని లింగాకారంగా ఏర్పాటు చేసుకుని ఆ జ్యోతిని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళ అందరికీ కూడా, ఎవరైతే ఆ కుటుంబంలో ఒక్కరు వెలిగించినా చాలుట అండి, మొత్తం కుటుంబం మొత్తాన్ని అనుగ్రహిస్తాట స్వామి. అంత పరమేశ్వరు యొక్క ఆరాధన మించిన ఆరాధన ఇంకొకటి లేదు.
వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం.
అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం, నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం. కడుదయతోటి ముక్తి నొసగు భరణీ దీపం, భరణీ దీపం, భరణీ దీపం.
అరుణాచల దీపం ఆదిశివుని రూపం, హరోహరా అంటే చింత తీర్చు దీపం. అరుణాచల దీపం ఆదిశివుని రూపం, హరోహరా అంటే చింత తీర్చు దీపం.
హిమగిరిని వీడి శివుడు ఇలన వెలసెరా, మన చల్లనైన మనసులలో కొలువు తీరేరా.
అలాగే ఈ యొక్క